నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. చాలా బాగున్నమ్మా. అమ్మా
సార్, జూన్ నెలలో 1, 10, 19, 28 ఈ 4 డేట్స్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి రిజల్ట్ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అమ్మా, ఇది చాలా మంచి ప్రశ్న. సో ఒకటి అనేది సూర్య భగవానుడు, జూన్ అంటే 6 శుక్ర భగవానుడు. సో యూజువల్గా ఎక్కువ నెగిటివ్ ఇంపాక్ట్ జూన్లో, పర్టికులర్గా జూన్లో కూడా 3, 12, 21, 30 తేదీల్లో ఎక్కువ ప్రమాదాలు, యాక్సిడెంట్స్, అంటే చెడు వార్తలు. నేను చూస్తే చాలా లాస్ట్ జూన్లో కూడా 2024లో ట్రైన్ యాక్సిడెంట్, జూన్ 2023లో ట్రైన్ యాక్సిడెంట్, కొన్ని వందల మంది చనిపోవడం. ప్రతి జూన్లో ప్రమాదం ఉంది. పర్టికులర్గా ఈ 1, 10, 19, 20 పుట్టిన వాళ్ళకి ప్రమాదం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒకటి సూర్యభగవానుడు మంచి నంబరే. ప్రతి ఒక్క నంబర్కి ఒక వీక్నెస్ ఉంటుంది, బలం ఉంటుంది, వీక్నెస్ ఉంటుంది.
ఎస్.
ఒకటి సూర్య భగవానుడు, ఈయనకి పడని శుక్ర భగవానుడు 6, జూన్ అంటే 6. సో ఈ జూన్ నెలలో చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. స్పీడు 100, 120, 140 తోలడానికి లేదు, 70, 80లో తోలాలి. సేఫ్ జర్నీస్ జాగ్రత్తగా. ఒకటి 6, 15, 24లో జర్నీస్ చేయకూడదు. 3, 12, 21, 30లో జర్నీస్ చేయకూడదు. ఈ 2 సిరీస్లు జాగ్రత్తగా ఉండగలిగితే they are safe in June. ఆర్థిక పరంగా చూసుకుంటే 1, 10, 19, 28 వాళ్ళు సూర్యభగవానుడి దీవెనలతో వెలిగిపోవాలి. వ్యాపార రంగంలో వీళ్ళు చేసినన్ని new new creations. So 19 Mukesh Ambani, 28 Ratan Tata, Dhirubhai Ambani 28, Elon Musk 28, Bill Gates 28, Rajamouli 10, ఒకటి Tiger Shroff, Jackie Shroff. Cinema field కావచ్చు, పొలిటికల్ ఫీల్డ్ కావచ్చు, they should earn lot of money with creative mind. But జూన్లో వాళ్ళ బుర్ర సరిగ్గా పనిచేయదు. తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఇన్వెస్ట్మెంట్స్తో జూన్లో ఇబ్బందులు పడతారు. సో జూన్లో కొత్త కొత్త రిజిస్ట్రేషన్స్ వద్దు. జూలై నుంచి వీళ్ళ పవర్ స్టార్ట్ అవుతుంది. 1, 10, 19, 28 వాళ్ళకి జూలైలో మంచి ఆపర్చునిటీస్. అంటే ఖాళీగా ఉన్నవాళ్ళు మన బిజినెస్ చేద్దాం రా, వీళ్ళు ఒకరి కింద పని చేయడానికి ఇష్టపడరమ్మా. 20,000కి, 30,000, 40,000కి వీళ్ళు ఈ సిరీస్ వాళ్ళు they don't work, they are independent thinkers. ఇప్పుడు రాజమౌళిని నేను కాంట్రాక్టర్ పెట్టుకుంటా, నీకు నెలకి ఇంత జీతం ఇస్తాను ఉంటాడా? ఉండడు. సినిమాకి నాకు ఇన్ని, అంత రేంజ్ పెరిగే కొద్ది నాకు ఇన్ని కోట్లు, ఇన్ని కోట్లు.
అవును,
సో భారీ డైరెక్టరు ఆయన నిజంగా చెక్కుతాడు. ఆయన 10 10 పుట్టాడు,
10 10.
10వ తేదీ 10వ నెల. సో ఈ 1, 10, 19, 20 పుట్టిన అందరూ కూడా ఇండిపెండెంట్, Creative mind.
ఎస్.
ఈ క్రియేటివ్ మైండ్ డబ్బు సంపాదిస్తారు. సో రాజకీయ రంగం కావచ్చు, సినిమా రంగం కావచ్చు, వీళ్ళు పిన్ నుంచి ప్లేన్ వరకు ఏ వ్యాపారమైనా చేయగలరు. They will do in different way and they will earn lot of money. But health పరంగా జూలై ఒక జాగ్రత్తలు తీసుకోవాలి. ఓవర్ వర్క్ వల్ల మైగ్రేన్, బ్యాక్ ఏక్, డీహైడ్రేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో తర్వాత ఆగస్ట్ వీళ్ళకి పీక్ ఉంటుంది. ఆగస్ట్లో వీళ్ళని ఆపే శక్తే లేదు. సో వీళ్ళంతా డబ్బు కంటే డబ్బు ఆగస్ట్లో బ్రహ్మాండంగా, అంటే వీళ్ళు ఎక్కడ డబ్బులు విసిరేసినా కూడా, అంటే విసిరేయడం కాదు, పెట్టుబడులు పెట్టినా రూపాయికి 10 రూపాయలు తిరిగి వస్తుంది.
పెట్టుబడి ఓ
సో రియల్ ఎస్టేట్ అయితే real estate best, construction best. Share business వద్దు ఈ వన్ సిరీస్ వాళ్ళకి. షేర్స్ తప్ప ఇంకేం చేసినా కలిసి వస్తుంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కూడా వీళ్ళకి ఒక జూన్ నెల జాగ్రత్తగా ఉండగలిగితే మిగతా అన్ని నెలలు కూడా పండగలాగా ఉంటుంది. ఈ వన్ సిరీస్ వాళ్ళు రూబీ వేసుకోవాలి, ఎక్కువ ఎల్లో, బ్లూ, ఆరెంజ్ బట్టలు వేసుకోవాలి. గ్రీను బ్లాక్ వేసుకోకూడదు. గ్రీన్ బ్లాక్ వేసుకుని కోపం ఎక్కువ అవుతుంది. So unlucky colours will create negative thoughts. So colour therapy, మంచి అదృష్టమైన కలర్ వేసుకోవడం వల్ల రిఫ్లెక్షన్. మీరు ఎవరన్నా మనం ఇంటర్వ్యూకి వెళ్ళాము, మన లైట్ బ్లూ వేసుకున్నాము, ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి మన మీద దయ, కరుణ, సో ఈ అబ్బాయికి జాబ్ ఇద్దాం. సో ఒకరు పైకి లేపలేదే మనం పైకి రాలేము, దేవుడు కూడా మనకు పైకి లాగాల్సిందే.
ఖచ్చితంగా.
సో ఈ కలర్స్ ఎక్కువ వేసుకుంటే బ్లూ, ఎల్లో, ఆరెంజ్ మంచి, గ్రీన్ బ్లాక్ వేసుకుంటే నెగిటివ్. సో ఈ వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు పేర్లు ఏతో కానీ, జేతో కానీ, వైతో కానీ, ఎస్తో ఉంటే మంచి సక్సెస్. వీళ్ళ పేర్లు యు వితో ఉంటే అడ్డంకులు, నెగిటివ్. పుట్టుక బాగుంది, లెటర్స్ బాగాలేవు, నెగిటివ్ ఎనర్జీ.
ఓకే.
సో UV, బీకేఆర్తో ఉంటే 50-50 ఉంటారు, 50 బాగుంటారు, 50 బాగుంటారు. సిఎల్ బ్రహ్మాండం, డిఎంతో పేరుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ పేర్లతో గల వాళ్ళతో బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ లేదా మ్యారేజెస్ కానీ ఈ అనుకూలమైన లెటర్స్తో బ్రహ్మాండంగా ఉంటుంది. సో మొత్తం మీద తీసుకుంటే వన్ సిరీస్ వాళ్ళకి ఒక జూన్ నెల తప్పించుకుంటే ఇంక అన్నీ బాగుంటాయి. సో 110లో పుట్టి కూడా మాకు సక్సెస్ లేదు, ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళు ఒక్కసారి వాళ్ళ పేరు చెక్ చేసుకోవాలి. వాళ్ళ full name, calling name, date of birth. నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే పేరు బాగుంది లేదు రిప్లై ఇస్తాను. ఎంతమంది చేసినా ఇస్తా రిప్లై, నాకు ఒక ఓపిక.
<laughs>
సో బాగున్న వాళ్ళు లక్కీ, బాగలేదని వాయిస్ వస్తే నా అపాయింట్మెంట్ తీసుకొని నన్ను వ్యక్తిగతంగా హైదరాబాద్లో అయితే రోజు ఉంటాను, నెలకు ఒక రోజు కర్నూలు, నెలకు ఒక రోజు తిరుపతి. సో నేరుగా వచ్చినప్పుడు నన్ను వచ్చి నాకు హెల్త్ బాగాలేదు, నాకు పెళ్ళి కాబట్టి అడగాల్సి చెప్పాల్సిన అవసరం లేదు. నా ముందు కూర్చుంటే సమస్య నేనే చెప్తాను, పరిష్కారం నేనే చెప్తాను.
మీరే చెప్పేస్తారు.
సో నేను చెప్పినట్టు ఫాలో అయితే చాలు. సర్టిఫికెట్లో పేర్లు మార్చనమ్మా. మన ఇంటి మెయిన్ డోర్ నేను చెప్పిన స్పెల్లింగ్ పెట్టుకొని కోర్స్ రాసుకుంటే లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
పేరు ఎలా ఉన్నప్పటికీ కూడా సక్సెస్ వస్తుంది మీరు మారుస్తే.
ఎస్, 100%. అవునమ్మా,
సింపుల్ కదా గురు, సింపుల్ కదా సార్ ఇదంతా, చాలా ఈజీ.
చాలా ఈజీ అమ్మా, చాలా ఈజీ.
నేమ్ మార్చుకోక్కర్లేదు, ఏమి చేంజెస్ అవసరం లేదు
ఆశీర్వాద్ నాన్నగారు AASHIRVAAD ఇచ్చాక సేల్స్ అదిరిపోతుంది. మన అంగడికి ఆశీర్వాద్ అనట్లేదు, యడ్యూరప్ప అని మా నాన్నగారు 2006లో యడ్యూరప్ప మార్చాక 2 సార్లు సీఎం అయ్యారు.
అనట్లేదు.
ఈ పేరులో ఇంత బలం. ఒక మాట చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం.
ఎస్ సార్, నమస్తే సార్.